ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారా.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములు తెలియజేయచ్చు ఈ 5వ దినమునకు ఆహ్వానం పలుకుచూ ఉన్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో నుండి 11వ కీర్తనను పాడుకుందాం. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక అనే పాట. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చాచుచు కరములు చక్కగా నీ వైపు, చాచుచు కరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. నిన్ను నమ్ము పాపులకు వారెవారైనా నీ శరణు జొచ్చు వారలకు, నిన్ను నమ్ము పాపులకు వారెవారైనా నీ శరణు జొచ్చు వారలకు. ఇనుడవు కేడెంబు ఈ జగతిలో నగుచు, ఇనుడవు కేడెంబు ఈ జగతిలో నగుచు, కనపరచుచుందువు ఘనమైన నీ కృప, కనబరచుచుందువు ఘనమైన నీ కృప, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. దయచూచి మమ్మునెప్పుడు మంచివి అన్నీ దయచేయు మెల్లప్పుడు. దయచూచి మమ్మునెప్పుడు మంచివి అన్నీ దయచేయు మెల్లప్పుడు. దయచేయరా నీవి దయచేయుమని కోరా, దయచేయరా నీవి దయచేయుమని కోరా, దయచూపి మన్నించు దయగల మా తండ్రి, దయచూపి మన్నించు దయగల మా తండ్రి. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చాచుచు కరములు చక్కగా నీ వైపు, చాచుచు కరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. ప్రార్థనను గూర్చి మనం ధ్యానం చేస్తూ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను వింటూ ఉన్నాం. ప్రార్థన అన్నటువంటిది ఆయన నామమును ఘనపరచాలి అనే విషయాన్ని విన్నాం. ప్రార్థనలో మనం ప్రభువును, ఆయన గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థనలో రెండవదిగా ఒప్పుకోవాలి అనే సంగతిని కూడా మనం గ్రహించాలి. ఒప్పుకొనుట, కన్ఫెషన్. ఏమని ఒప్పుకోవాలి అనగా, మొదటిగా పాపమును ఒప్పుకోవాలి. రెండవదిగా మన అశక్తతను, నిస్సహాయతను ఒప్పుకోవాలి.
మొదటిది పాపమును ఒప్పుకొనుట. దినవృత్తాంతముల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 24వ వచనాన్ని ప్రారంభం నుండి, దినవృత్తాంతములు రెండవ గ్రంథం 6వ అధ్యాయం 24వ వచనము నుండి 37 దాకా మనము చదివితే, ఇదంతా కూడా రాజైన సొలొమోను మందిరాన్ని నిర్మించిన తర్వాత దాని ప్రారంభించినప్పుడు చేసినటువంటి ప్రార్థన. ఈ ప్రార్థనలో ఆయన పలికిన మాట ఏమిటంటే, విశేషించి 36వ వచనము నుండి నేను అక్కడక్కడ అవసరతను బట్టి చదువుతూ ఉన్నాను. పాపము చెయ్యని వాడు ఎవడునూ లేడు గనుక వారు నీ దృష్టి ఎదుట పాపం చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగింపగా, చెరపట్టు వారు వారిని దూరమైనట్టుగాని సమీపమైనట్టుగాని తమ దేశంలోకి తీసుకొని పోగా, వారు చెరకుపోయిన దేశమునందు బుద్ధి తెచ్చుకొని మనసు త్రిప్పుకొని మేము పాపము చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనముగా నడిచితిమని ఒప్పుకొని, ఆ తర్వాతి మాటలు, నీ యొద్దకు మళ్ళుకొని మనస్సు త్రిప్పి విన్నపము చేసిన ఎడల. విన్నపం అన్నటువంటిది ఆఖరి మాట. కానీ దానికంటే ముందు ఏమున్నాయి? దానికంటే ముందు మనసు త్రిప్పుకోవటం, దానికంటే ముందు ఆయన వైపు మళ్ళుకోవటం, దానికంటే ముందుగా ఒప్పుకొనటం, మనసు త్రిప్పుకొనటం, బుద్ధి తెచ్చుకొనటం అనేటువంటి ఈ మాటలు దైవ గ్రంథం మనకు చూపిస్తూ ఉంది. ప్రియులారా, మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే మనము తప్పిదములను విడిచిపెట్టు వారమై ఉండాలి, సరిచేసుకొనిన వారమై ఉండాలి. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనమునందు దేవుడు పాపుల మనవి ఆలకించడు అని కళ్ళు తెరిచిన గ్రుడ్డివాడు పలికిన మాట మనకు జ్ఞాపకమే కదా. అందువలన మనస్సులో పాపము ఉంచుకొని ప్రార్థన చేస్తే దేవుడు దాన్ని అంగీకరించడు. 66వ కీర్తన 18వ వచనమునందు నా హృదయంలో పాపమును లక్ష్యం చేసిన యెడల దేవుడు నా మనవి వినకపోవును అని ఆ మాట కూడా వ్రాయబడి ఉంది. పాపము చేయుట మాత్రమే కాదు, పాపమును లక్ష్యము చేయుట, అది కూడా మనం గుర్తుంచుకోవాలి. అలాగున జరిగితే ఆయన మన మనవిని ఆలకించడు అని దైవ గ్రంథం విశదంగా మనకు తెలియజేస్తుంది, స్పష్టంగా ఆ సంగతిని చెప్తూ ఉంది.
మరి ప్రార్థన దేనికి అని అనగా, దేవుడు మన మనవి వినటానికి, లైన్ క్లియర్ చేయటానికి. అంటే దాని అర్థం మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు మాత్రమే ఒప్పుకోవటం అని కాదు అర్థం. ప్రార్థన అనేటువంటిది నీ జీవితంలో ప్రారంభమైంది అంటే కాలక్రమంలో భక్తి జీవితంలో ఏవైనా నీ జీవితంలో దోషం జరిగింది అంటే దాని నివారణ ఆయన దగ్గరే కదా. కాబట్టి పాపక్షమాపణ పొందిన వారమై మనము ప్రార్థనకు ఉపక్రమించాలి. పాపక్షమాపణ ఏమిటి అనగా దేవునితో సరిచేసుకొనుట. ఎప్పుడు ఆయన సన్నిధిలో మనం ఒప్పుకుంటామో అప్పుడు మన మనస్సు తేలికవుతుంది కదా. ఎప్పుడు మనం ఆయన సన్నిధిలో ఒప్పుకుంటామో అప్పుడు ఆయనను సరిగా సంబోధించటానికి, మాట్లాడడానికి వీలు కలుగుతుంది కదా. కాబట్టి ఒప్పుకొనుట అన్నటువంటిది అవసరమని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనమునందు కూడా ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. నెహెమ్యా దేవునికి ప్రార్థన చేస్తూ ఆయన తన తప్పిదమును, తన పితరుల తప్పిదమును వీటన్నిటిని ఒప్పుకున్నట్టుగా కనబడుతూ ఉన్నాడు. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలుల పక్షముగా నేను చేయు ప్రార్థనను అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారిని పాపము చేసి ఉన్నాము. భక్తులైన వారే వీరందరూ కూడా. కానీ తమ జీవితంలో దోషం ఏదైనా ఉందేమో, అందువలన దాన్ని తొలగించు దేవా అని ప్రార్థిస్తున్నారు. మా పితరుల దోషమును తొలగించు, నేటి ఈ మా పరిస్థితికి కారణం వారే గనుక అయితే వారి పక్షంగా మీ సన్నిధిలో విజ్ఞాపన చేసుకుంటున్నాం అన్నట్లుగా మమ్మును క్షమించి సరిచేసి మా స్థితిని బాగు చేయి అని వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మాత్రమే కాదు, ఎజ్రా గ్రంథంలో కూడా ఆ సంగతి వ్రాయబడింది. శాస్త్రి అయినటువంటి ఎజ్రా ఆ సంగతిని ఆయన గుర్తు చేశాడు. 10వ అధ్యాయము మొదటి వచనంలో ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను అన్నాడు. ఈయన శాస్త్రి అయిన వాడు, దేవుని వాక్యాన్ని బాగా చదవగలిగిన వాడు, పండితుడైనటువంటి వాడు.
తన ప్రజలకు కలిగిన దుస్థితిని చూచి దేవుని సన్నిధిలో సాష్టాంగపడి ప్రార్థన చేశాడు అని, పాపమును ఒప్పుకున్నాడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మా దుస్థితికి కారణం పాపమే కదా దేవా, దయతో మమ్మను జ్ఞాపకం చేసుకో. మేము మా పితరులు మా పిల్లలు నీ ఆజ్ఞను ఉల్లంఘించిన వారు, దయతో మమ్మను జ్ఞాపకం చేసుకోమని వారు ప్రార్థన చేశారు. ఎక్కడ చూచినా మనకు కనిపించేటువంటి మాటలు ఇవే. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20 వచనములో కూడా ఆ సంగతిని దానియేలు ఒప్పుకొని ప్రార్థన చేయుచు ఉన్నాడు. ఆ మాటలు నేను మీకోసము చదువుచు ఉన్నాను. నేను ఇంకనూ పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకును నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేసి తిని అని అన్నాడు. కనుక దైవ గ్రంథమందు మనం చూడగా దేవుడు తమ మాటను వినగలుగునట్లుగా, అంగీకరించగలుగునట్లుగా ఈ భక్తులు ప్రార్థన చేశారు. దానియేలు గూర్చి మనం ఎరుగుదాం, ఏ లోపము లేనివాడు. నెహెమ్యాను గూర్చి మనం ఎరుగుదాం, ఏ తప్పిదము లేనటువంటి వాడు, దేవుని భయము కలిగిన వాడు. ఆయన గూర్చి ఆయన చెప్పుకున్న సాక్ష్యం నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనంలో. శాస్త్రేని ఎజ్రా భక్తి కలిగిన వాడు, కానీ తమ జీవితంలో ఏమైనా లోపాలున్నాయేమో, అలాగే తమ తప్పిదముల మాత్రమే కాక తమ పితరుల తప్పిదమును ఒప్పుకున్నారు. ప్రియులారా, అంతటి మహాభక్తులు వారు ఆ మాట చెప్పగా మనమే పాటివారం. కాబట్టి మన దోషములను ఆయన సన్నిధిలో ఒప్పుకొనవలసిన అవసరం ఉంది. ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మనోవాక్కాయ కర్మలు అంటారు కదా, క్రియల దోషం ఉండకపోవచ్చు, చూపుల దోషం ఉందేమో, అది లేకపోవచ్చు, మనసు దోషం ఉందేమో. ఇక అది చాలు కదా. మనసులో దోషం ఉంటే మనిషంతా దోషమే, కాకపోతే బయటపడని దోషం. అంచేత ప్రతి దోషమును తరిమి వేస్తేనే దేవునితో సహవాసాన్ని అనుభవించడానికి వీలు కలుగుతుందని జ్ఞాపకం చేసుకుందాం.
మన పాపమును ఒప్పుకొనుట. క్రొత్త నిబంధనలో కూడా మనం ఒక సంఘటనను చూడగలము. అది మనం ఎరిగిన విషయం. లూకా సువార్త 18వ అధ్యాయమునందు ప్రభు ప్రార్థించే ఇద్దరిని గూర్చి చెప్పినటువంటి ఆ ఉపమానమునందు 13వ వచనంలో సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుము అని. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచు ఉన్నాను. పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థించడానికి వెళ్ళారు. పరిసయ్యుడు తన గొప్పతనాన్ని దేవునికి తెలియజేశాడు. అది ప్రార్థన చేస్తున్నట్లుగా లేదు, ఏదో రిపోర్ట్ ఇచ్చినట్లుగా ఉంది. నేను అట్లున్నాను, ఇట్లున్నాను, నేను వాళ్ళలాగలేను, వీళ్ళలాగలేను అంటూ తనను గూర్చి గొప్పగా చెప్పుకున్నాడు. మన గొప్పలు దేవునికి ఎందుకు? మన సంగతి అంతా ఆయనకు తెలుసు కదా, మన హృదయం ఎరిగిన వాడు కదా, హృదయాలను పరీక్షించేవాడు. ఆయనకి ఎవరూ సాక్ష్యం నక్కర్లేదు. కాబట్టి ఆయన సన్నిధిలో మన డాంబికం దేనికి? నిష్ప్రయోజనం. గొప్పగా చెప్పుకున్నాడు. కొంతమంది ప్రార్థన చేస్తున్నట్లుగా కనిపిస్తారు, కానీ తమ సంగతి లేక అవతల వాళ్ళ సంగతి ఇవతల వాళ్ళకు చెప్పినట్లుగా ఉంటుంది. అది ప్రార్థనగా కనిపించదు. ఇక్కడ కూడా అట్లాగే ఉంది. నేను ఎంత గొప్పనో చూడమన్నట్లుగా చెబుతూ ఉన్నాడు. అతని ప్రార్థనను ప్రభు అంగీకరించాడు అని వ్రాయబడలేదు, కానీ సుంకరి ఆకాశం వైపు కనులెత్తుటకు ధైర్యం చాలక, ఆకాశం ఆయన సింహాసనం, ఆయన వైపు చూడటానికి కాదు, ఆయన సింహాసనం వైపు చూడటానికి కూడా ధైర్యం చాలక, దేవా పాపినైన నన్ను కరుణించుము అని అన్నాడు. ఇక అంతకంటే మించి చేయగలిగిన ప్రార్థన ఏముంది? ప్రభువే చెబుతూ అతనికంటే ఇతడు నీతిమంతుడై సంతోషించుతూ తన ఇంటికి వెళ్ళెను అని అన్నాడు. ఇతని ప్రార్థన సంతోషాన్ని కలిగించింది, ఆత్మ సంతోషాన్ని. అతని ప్రార్థన అతనికి సంతోషాన్ని కలిగించింది. ఇతని ప్రార్థన ద్వారా ఇతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. దేవుడు ఇతన్ని కరుణించాడు, ప్రార్థనను విన్నాడు, అంగీకరించాడు. అతని ప్రార్థన అది ఒక రొటీన్ ప్రార్థన. దానివలన అతనికి సంతృప్తే కానీ దేవునికి కానీ అతని మనసాక్షి కానీ ఏ విధమైన సంతృప్తి కలిగించదు. కనుక ప్రార్థనలో మనం ప్రభువును ఘనపరచుట, ఆయనను శ్లాఘించుట అనేటువంటిది అవసరం. తర్వాత మన సంగతి ఒప్పుకొని దాన్ని సరిచేసుకొని మన మనవి ఆయన వినున్నట్లుగా లైన్ క్లియర్ చేసుకోవటం, ఇది ప్రాముఖ్యమైన విషయం అని కూడా మనం గుర్తుంచుకుందాం. తరువాత ఏం ఒప్పుకోవాలి అని అంటే, మన నిస్సహాయతను ఒప్పుకోవాలి. ఆ సంగతిని దేవుని వాక్యమునందు మనం చూడగా భక్తులైన వారు సరిగ్గా అదే పని చేశారు. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 20వ అధ్యాయము 12వ వచనంలో వారు ఆ మాట అన్నారు. మాకు శక్తి చాలదు, ఏం చేయాలో మాకు అసలు అర్థమే కావట్లేదు, కాబట్టి మాకు సహాయం చేయండి అన్నట్లుగా వారు ప్రార్థన చేశారు. దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించాడు అనే విషయం దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. తరువాత ఎంతటి గొప్ప విజయాన్ని ఆయన ఇచ్చాడు అంటే, వారు ఊహించలేనటువంటి గొప్ప విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు అనే విషయం దైవ గ్రంథం గుర్తు చేస్తూ ఉంది. అసలు వారు యుద్ధం చేయలేదు. మాకు శక్తి చాలదు అన్నారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అన్నారు. దేవుడు మీరు ఊరిక నిలుచుండి చూడండి అన్నాడు. ఆయనే గొప్ప యుద్ధం చేశాడు. ఎవరికి భయపడ్డారో వారు తమ కళ్ళ ఎదుట శవాలైపోయారు. ఎవరు తమ్మును భయపెట్టారో వారిక ఎన్నడూ కనిపించకుండా పోయారు. అంత శ్రేష్టమైన గొప్ప విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. కారణం, వారు తమ నిస్సహాయతను దేవుని సన్నిధిలో వారు విన్నవించుకున్నారు అనే విషయం దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అదే మన సంగతిని ఆయనతో చెప్పుకోవటం, మన నిస్సహాయతను మనం ఒప్పుకోవటం. దినవృత్తాంతం 2వ గ్రంథం 14వ అధ్యాయంలో ఆసా కూడా అదే పని చేశాడు. దేవుని వాక్యం ఇలాగున చెబుతుంది. 14వ అధ్యాయం 9వ వచనం చదువుతున్నాను. వెయ్యి వేల సైన్యం, వెయ్యి వేల సైన్యం దండెత్తి ఆసా మీదికి రాగా, 11వ వచనం, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరున్నారు? లేక నీకన్నా ఎవరు లేరు. బలము లేని వారం, మాకు ప్రస్తుతం నీ సహాయం కావాలి. మేము బలము లేని వారమయ్యా. బలం కలిగిన వారికి దేవుడు ఎందుకు? మేము బలహీనుడమని ఒప్పుకునే వారికి కదా బలవంతుడైన దేవుడు అవసరం. నిన్ను నీవే నేను బలవంతుడను అని అనుకుంటే బలవంతునికి మరో బలవంతుడు అక్కర్లేదు. ఇద్దరు బలవంతుల మధ్య పోటీ కానీ సహాయం ఉండదు. బలహీనుడైతే బలవంతుని ఆశ్రయిస్తాడు, బలవంతుడు బలహీనునికి సహాయం చేస్తాడు. ఆసా ప్రార్థన చేశాడు, నీవే మా దేవుడు, మా మీద వారిని జయమందనీయకుము అని ప్రార్థన చేశాడు. నరమాత్రులమయ్యా, మాకు సహాయం చేయమని ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థనను ఆలకించాడు, అంగీకరించాడు. దేవుని వాక్యం చెప్పే మాట ఏమిటంటే 12వ వచనం, యెహోవా కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. 1000 వేల సైన్యం పారిపోయారట, పారిపోయారు. దేవుని కార్యాలు అసాధారణంగా కనిపిస్తాయి. దేవుని కార్యాలు ఆశ్చర్యంగాను కనిపిస్తాయి. ఒక ప్రార్థన అంటే ఒక ప్రార్థన, ఒక ప్రార్థన, హృదయపూర్వకమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన, తమ పరిస్థితికి అద్దం పట్టిన ప్రార్థన. ఫలితం ఏమిటి అనగా దేవుడు వారికి సహాయం చేశాడు. ప్రియులారా, మన స్థితిని ఒప్పుకుందాం. ప్రభు కనికరించుటకు ఆయన సిద్ధంగా ఉన్నవాడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు, కనికరం కోసం కేకలేస్తే కాదనేవాడు కాదు కదా. కాబట్టి ప్రభువా నాకు సహాయం చేయమని చెప్పి ప్రభువును అడిగి మనం ఆయన వలన సహాయాన్ని పొందుతాం. అదే ఈ దినపు పాఠం. మన జీవితాన్ని ఆయన సన్నిధిలో సరిచేసుకుందాం. మన నిస్సహాయతను ఆయన ఎదుట ఉంచుతాం. ఈ రెండు ఒప్పుకొనవలసినవి అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఒప్పుకుందాం. అలాగున జరిగించుటకు, అలాగున ఒప్పుకొని ప్రభు సహాయాన్ని మన జీవితంలో అనుభవించుటకు ప్రభువే మన పక్షంగా కృప చూపి ఆయన నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి అయిన తండ్రి, పరిశుద్ధుడవు, విమోచకుడవు, నిత్య నివాసి, నిరంతర స్తోత్రార్హుడవు, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములను చెల్లించుకొనుచు ఉన్నాం. ఈ సమయమునందు మమ్మను కరుణించి జ్ఞాపకం చేసుకొని మా పక్షంగా మీరు చూపినటువంటి కృప కొరకు మీకు నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాం. మా ప్రియ తండ్రి, సమయమునందు మా దృష్టికి తెచ్చిన వాక్య భాగం కొరకు మీకు స్తోత్రాలు. తండ్రి, వారు గొప్ప భక్తులు ప్రార్థన చేశారు, తమ తప్పిదములను ఒప్పుకొనిరి, తమ పితరుల తప్పిదాలను ఒప్పుకున్నారు. వారికంటే యోగ్యులము కాదు, ఏమాత్రం సరిపోయిన వాళ్ళము కాదు. మా అనుదిన జీవితంలోని బలహీనతలను మీ సన్నిధిలో సరిచేసుకుంటూ మేము మీకు ఇష్టలుగా జీవించే మహద్భాగ్యాన్ని మాకిచ్చి మహిమ పొందుదరని ఈ దినపు ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని మా ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.